హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసేసి చికెన్ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారు. చూడండి, నేనైతే ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా ఉడికించుకుందామండి. చూడండి, నా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. చూడండి, ఈ విధంగా నీళ్లు ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందామండి బాగా. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కళాయి పట్టేసుకుందాము. వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ పోసుకున్న తర్వాత చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ ఫ్రై. ఆయిల్ వేడెక్కిందండి. దాంట్లో చికెన్ ముక్కలన్నీ వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా చికెన్ ముక్కలన్నీ వేసేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ ఫ్రై. చూడండి, దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఫ్రై చేసుకున్న తర్వాత కారం వేసుకుందామండి. తగినంత కారం వేసుకొని చక్కగా మగ్గనిద్దామండి ఒక పదిహేను నిమిషాల వరకు. చూడండి ఎలా మగ్గిపోయిందో. చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొద్ది కొత్తిమీర వేసుకుందాము. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ ఫ్రై. చూడండి, తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. నా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. చూడండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని కొద్ది కొత్తిమీర జల్లుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.